దీపక్ విజయాంబిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇదేంటి మమ్మీ, ఆ మందారాన్ని జీవన్ కిడ్నాప్ చేశాను, నేను ఎక్కడున్నానో ఎవరికీ తెలీదని చాలా మాటలు మాట్లాడాడు. కానీ ఆ రాజుగాడు కనుక్కొని వెళ్ళి కరెక్ట్గా తీసుకువచ్చాడు. పెళ్ళి అయిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏమయ్యేది మమ్మీ అని అంటాడు దీపక్. అవును, కానీ ఒకటి మాత్రం నిజం దీపక్, ఇప్పుడు మందారం బ్రతికి ఉండడం మనకి వేస్ట్. మందారం తిరిగి వచ్చిందని, తను బ్రతికే ఉందని తమ్ముడికి తెలిసిపోయింది కాబట్టి మనం ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది విజయాంబిక. అప్పుడే పెళ్లి కూతురు మౌనిక దీపక్ విజయాంబిక దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్యా, మీరు మందారం అక్క గురించి ఆలోచిస్తున్నారా అని అడుగుతుంది ఏమీ తెలియనట్టు మౌనిక. అవును మౌనిక, నిజం చెప్పాలంటే నా మందారం చనిపోయిందనుకున్నాను, కానీ ఇప్పుడు తను తిరిగి బ్రతికొచ్చింది మౌనిక. నీకు నేను అన్యాయం చేయాలనుకోవటం లేదు అని దీపక్ యాక్టింగ్ స్టార్ట్ చేస్తాడు. చూడండి, నేను మిమ్మల్ని సూటిగా ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను. చనిపోయిందనుకున్న మందారం అక్క ఇన్నేళ్ల తర్వాత బ్రతికొచ్చింది, కానీ మీరు నాకు అన్యాయం చేస్తారా? నేను మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకున్నాను? సంతోషంగా ఉండడానికే కదా. అలాంటప్పుడు నాకు అన్యాయం చేయాలని మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి? నాకు మీరు అన్యాయం చేస్తారా అని అడుగుతుంది పెళ్లి కూతురు మౌనిక. విజయాంబిక దీపక్ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే విజయాంబిక మనసులో, ఈ అమ్మాయి కళ్ళల్లో స్వార్థం కనబడుతుంది కానీ ప్రేమ కనిపించట్లేదే, తను మన టైపేనా, ఏముంది ఒక రాయేసి చూస్తాను అని మనసులో అనుకుంటూ, చూడమ్మా మౌనిక, మందారం బ్రతికి రావడం నీకు ఇష్టం లేదు, మాకు కూడా ఇష్టం లేదు. ఆ మందారం ఇప్పుడు బ్రతికినా వేస్టే. కాబట్టి ఇప్పుడు నువ్వు ఈ ఇంటికి కోడలిగా ఉండాలంటే రెండే రెండు దారులు. ఒకటి, ఆ మందారం చనిపోవాలి. రెండు, ఆ మందారాన్ని చంపేయాలి అని అంటుంది విజయాంబిక. రెండు ఒకటే కదా మమ్మీ అని అంటాడు దీపక్. అవును దీపక్, రెండు ఒకటే, కానీ రెండిటికి చాలా తేడా ఉంది. చూడు మౌనిక, మేమిలా ఆలోచిస్తున్నామని మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఈ ఆస్తి మేము అనుభవించాలనుకుంటున్నాం కాబట్టే చెప్తున్నాను. మందారం మనకి అడ్డుగా ఉంది కాబట్టి మందారాన్ని చంపేస్తే అప్పుడు నువ్వు ఈ ఇంటి కోడలిగా దీపక్ భార్యగా కొనసాగచ్చు. ఏమంటావు చెప్పు, మందారాన్ని చంపేద్దామా అని అంటుంది విజయాంబిక. ఇంకా అలా ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట పెళ్లి కూతురు మౌనిక. దీపక్ విజయాంబిక వైపు చూస్తూ ఉంటాడు. నువ్వు ఆగు అని సైగ చేస్తూ ఉంటుంది విజయాంబిక. సరే అత్తయ్య, చంపేద్దాం, మందారాన్ని చంపేద్దాం అని అంటుంది. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక ఇద్దరు షాక్ అయిపోతారు. అంటే నీకు ఈ ప్లాన్ ఓకేనా అని అడుగుతాడు దీపక్. ఓకే, ఎందుకంటే ఈ ఆస్తిని ఎవరు వదులుకుంటారు? ఈ ఆస్తి అంతా అనామకురాలైన ఆ మందారం చేతికి ఎందుకు వెళ్ళాలి? తను చనిపోతే ఈ కోడలి పదవి, ఈ ఆస్తి రెండూ నేనే అనుభవించవచ్చు. అందుకే చెప్తున్నాను, ఆ మందారాన్ని ఈజీగా అడ్డు తొలగించుకునేలా మనం ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని అంటుంది మౌనిక. దీపక్ మెల్లగా విజయాంబికతో, ఏంటి మమ్మీ చూడ్డానికి సాఫ్ట్గా ఉందనుకున్నాను, మనలాగే ఆలోచిస్తుంది అని అంటాడు దీపక్. అవును దీపక్, నాకు కూడా అదే అర్థం కావట్లేదు. సర్లే ఏదైతే ఏంటి, మనకు కావాల్సింది ఆ మందారం పైకి పోవడం అంతే కదా. సరే, ఇప్పటి నుండి మన ముగ్గురం ఒకటి, మన గోల్ ఒకటే, ఆ మందారాన్ని అడ్డు తొలగించుకోవడం అని అంటుంది విజయాంబిక. ఏంటత్తయ్యా మందారాన్ని చంపేయాలనుకుంటున్నారా అని రూప అంటుంది. ఒక్కసారిగా రూప అక్కడికి రావడం చూసి దీపక్, విజయాంబిక, పెళ్లి కూతురు మౌనిక షాక్ అయిపోతారు. ఇంకలా రూప ఆ వాళ్ళ వైపు చాలా మామూలుగా లైక్ బాగా పొగరుగా చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్యా ముగ్గురు రాక్షసులు ఒకే చోటున్నారు? ఓ ఇప్పుడు మందారం బ్రతికే ఉందని నాన్నకి తెలిసిపోయింది కాబట్టి ఏమీ చేయలేము, అందుకే నిజాలు బయటికి రాకుండా ఉండాలి అంటే మందారాన్ని చంపేయాలని, దానికి తోడు ఇదిగో ఈ తోకతో కూడా మీరు కలిసిపోయారు అంతే కదా. కానీ ఒకటి అత్తయ్య, మందారాన్ని కనీసం ముట్టుకోవడం కూడా మీ తరం కాదు. ఎందుకంటే మందారానికి నేనున్నాను, మందారం నేను కాపాడుకుంటాను. నేను రాజు ఎప్పుడు మందారానికి రక్షక కవచంలాగే ఉంటాం. మీరు ఒకవేళ మందారాన్ని చంపడానికి ఏదైనా ప్లాన్ వేసుంటే అది ఇప్పుడే ఆపేయండి, లేకపోతే తర్వాత మీ గురించి నాన్నకి చెప్పేయాల్సి వస్తుంది. ఆ రోజు కూడా దగ్గరలోనే ఉంది అని ఇంకక్కడి నుండి కోపంగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది రూపా. అత్తయ్య తను అంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది, తనేమైనా చేస్తుందంటారా అని అడుగుతుంది పెళ్లి కూతురు మౌనిక. లేదు, తను ఒక్కసారి ఏదైనా అనుకుందంటే అది చేయకుండా ఉండదు. ఖచ్చితంగా ఎలా అయినా రూపని అడ్డుకోవాలి. ఇప్పుడు మన ముగ్గురం ఉన్నాం కాబట్టి ఆ మందారాన్ని ఎలా చంపాలో ఆలోచించి పకడ్బందీగా ప్లాన్ చేయాలి అని ఇంకా ముగ్గురు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. రూప గురించి ఎలా తప్పించాలి, మందారాన్ని ఎలా చంపాలి అని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు దీపక్, విజయాంబిక అండ్ మౌనిక.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రూప అలా ఇంకా దీపుని రెడీ చేస్తూ ఉంటుంది. మమ్మీ ఇప్పుడు అమ్మకి ఎలా ఉంది అని అడుగుతాడు దీపు. అమ్మ త్వరలోనే కోలుకుంటుంది దీపు అని పాపం రూప ఇంకా చెప్తూ ఉంటుంది దీపుతో. సరే స్కూల్కి వెళ్ళు దీపు, నేను ఇంట్లోనే ఉంటాను అని అంటుంది రూప. అదేంటి రూప, రోజు నువ్వే కదా దీపుని స్కూల్కి తీసుకువెళ్ళేది, అలాంటప్పుడు నువ్వు ఎందుకని ఇప్పుడు వెళ్ళటం లేదు? వెళ్ళు రూపా, నువ్వే వెళ్ళాలి, దీపుతో వెళ్ళాలి అని అంటారు. ఎందుకత్తయ్యా మీరు అసలు దీపక్కి పెళ్లి చేసింది ఎందుకు? ఇదిగో దీపుని చూసుకోవడానికి కదా, దీపుకి ఒక అమ్మని ఇవ్వడానికే కదా. అలాంటప్పుడు స్కూల్కి తీసుకువెళ్లాల్సింది నేను కాదత్తయ్యా, ఇదిగో వచ్చింది కదా కొత్త కోడలు, తను ఈ మౌనికనే బాబుని స్కూల్కి తీసుకువెళ్ళాలి అంతే కదా నాన్న అని అంటుంది రూపా. అవునమ్మా, నువ్వు చెప్పింది కరెక్టే. ఇన్ని రోజులు నువ్వు దీపుని పెంచావు కాబట్టి దీపుకి నీపై అభిమానం ఉంటుంది. కానీ ఇప్పుడు తన కన్న తల్లి మందారం కూడా ఉంది కాబట్టి, ఇప్పుడు మౌనిక కూడా ఆ బాధ్యతలు తీసుకుంటుంది కాబట్టి మౌనిక వెళ్ళడమే కరెక్ట్ అని అంటారు సూర్యప్రతాప్. అమ్మో, ఇప్పుడు వీళ్ళని అపోజ్ చేస్తే ఖచ్చితంగా నన్ను చెడ్డదాన్నని అందరూ అనుకుంటారు, నా నిజస్వరూపం బయటపడిపోతుంది. లేదు, నేనేమి చేయకూడదని చెప్పి, అయ్యో అదెంత పని, ఆ దీపు రానాన్న, నిన్ను నేనే స్కూల్కి తీసుకువెళ్తాను అని చెప్పి ఇంకా అలా రూప బదులు తను మౌనిక అయితే స్కూల్కి తీసుకువెళ్తుంది దీపుని. ఇది ఇలా ఉండగా రూప రాజుకి కాల్ చేస్తుంది. హలో అమ్మాయి గారు, ఇప్పుడు అక్కడ ఎలా ఉంది? అందరూ బాగానే ఉన్నారా? మందారం పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతాడు రాజు. పర్లేదు రాజు, మందారం ఇప్పుడు మెల్లమెల్లగా కోలుకుంటుందని డాక్టర్ చెప్పారు. ఈ విషయంలో నువ్వేమి కంగారు పడద్దు రాజు. కానీ మన బంటి గురించే నాకు దిగులుగా ఉంది. బంటిని ఎప్పుడు నాన్న దగ్గరికి తీసుకువద్దామన్నా వాడు అడ్డుపడుతున్నాడు. ముందు వాడెవడో నువ్వు తెలుసుకోవాలి రాజు అని అంటుంది రూపా. ఖచ్చితంగా ఖచ్చితంగా తెలుసుకుంటాను అమ్మాయి గారు, నేను అదే పనిలో ఉంటాను. కానీ మీరు మాత్రం ఆ దీపక్ విజయాంబికలు ఆ మందారాన్ని ఏమీ చేయకుండా చూసుకోండి, ఎందుకంటే వాళ్ళు చాలా దుర్మార్గులు అని చెప్తాడు రాజు. రాజు, నీకు తెలియదు కానీ నేను ఇవాళే ఒక ప్లాన్ వేశాను రాజు. ఆ ప్లాన్లో వాళ్ళు ఖచ్చితంగా చిక్కుకుంటారు. నాన్న ముందే వాళ్ళ నిజస్వరూపాన్ని బయట పెట్టి తీరుతాను రాజు అని అంటుంది రూపా. నాకు తెలుసు అమ్మాయి గారు, మీరేదైనా తలుచుకుంటే ఖచ్చితంగా అది చేస్తారని. సరే అమ్మాయి గారు, నేను ఇప్పుడే వెళ్తున్నాను అని ఇంకా అలా వెళ్ళబోతుంటే బంటి, నాన్న ఎవరు అమ్మ అని అడుగుతారు. అవును బంటి, ఇదిగో మాట్లాడతావా అని ఇంకా బంటికి ఫోన్ ఇస్తాడు రాజు. హలో అమ్మా అని అంటాడు బంటి. ఇంకా బంటి వాయిస్ విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. హలో బంటి, ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతుంది. నేను ఇక్కడ చాలా బాగున్నానమ్మా. అమ్మా తాతయ్య దగ్గరికి నన్ను ఎప్పుడు తీసుకువెళ్తావు అని అడుగుతాడు బంటి. వస్తుంది నాన్న, త్వరలోనే ఆ సమయం వస్తుంది. నువ్వు ఈ విషయాల్లో ఏమీ భయపడద్దు. మీ తాతయ్య గారిని నీ దగ్గరికి తీసుకువచ్చిన వెంటనే మీ తాతయ్య గారు నిన్ను చూసి చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, సరేనా అని ఇంకా అలా బంటికి ప్రామిస్ చేస్తుంది రూప. బంటి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా విజయాంబిక, దీపక్ అలా ఇంకా మందారం రూమ్ దగ్గరికి వస్తూ ఉంటారు. మమ్మీ ఇదిగో ఈ ఇంజెక్షన్లో ఖచ్చితంగా మందారం డాక్టర్కి ఇవ్వాలి. డాక్టర్తో నేను మాట్లాడాను మమ్మీ. ఆ డాక్టర్ ఇంటికి వచ్చినప్పుడు మందారానికి ఈ ఇంజెక్షన్ ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా మందారానికి విషం ఎక్కి తను చనిపోతుంది మమ్మీ అని అంటాడు దీపక్. దీపక్, నువ్వు ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే దొరికితే ఆ డాక్టర్ నిజం చెప్తే మనకి ముందు ఇంటి నుండి గెంటేస్తారు. నేను చెప్తాను కదా, మనం సమయం కోసం వెయిట్ చేయాలి అని అంటుంది విజయాంబిక. అప్పుడే ఇంకా అలా తనైతే ఇంకా రూప కావాలనే వచ్చి పక్కకొచ్చి మాట్లాడుతూ ఉంటుంది. హలో, రాజు, గుడికా? సరే నేను గుడికి వస్తాను. నాన్నని కూడా తీసుకువస్తానులే అని అంటుంది. ఇంకా వెంటనే విజయాంబిక అండ్ దీపక్ ఇద్దరు అలా తొంగి చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే ఫోన్ కట్ చేసి అలా సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తుంది రూపా. నాన్న మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది రూపా. ఏంటమ్మా, ఏంటి రూపా అని అడుగుతారు. నాన్న మీ దగ్గర ఇంకొక పెద్ద నిజాన్ని కూడా నేను దాచిపెట్టాం. ఆ నిజమేంటో మీకు తెలియాలి అంటే మీరు ఒకసారి మాతో పాటు బయటికి రావాలి అని అంటారు. చూడమ్మా రూపా, నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. నువ్వు చెప్పినట్టు 5 నిమిషాలు ఆగుంటే అసలు మందారానికి అన్యాయం జరిగేదే కాదు. నీ విషయంలోనే కాదు, నేను పింకీ విషయంలో కూడా ఇలాగే మిమ్మల్ని అపార్థం చేసుకున్నానేమో అనిపిస్తుంది అని అంటారు. అవును అవును నాన్న, ఇదిగో అందుకే మీరు ఎవరి విషయంలో పశ్చాత్తాపం పడకూడదు. పింకీని గోపిని ఇంటికి పిలిచాను అని అంటుంది రూప. ఇంకా పింకీ గోపి ఇద్దరు ఇంటికి వస్తారు. వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా సూర్యప్రతాప్ వాళ్ళ తమ్ముడు చంద్రప్రతాప్ అండ్ సుమతి ఇంకా అలా వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. పింకీ పెదనాన్న మమ్మల్ని ఆశీర్వదించండి అని ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంటుంది. ఇంకా సుమతి అండ్ చంద్రప్రతాప్ దగ్గరికి కూడా వెళ్తారు పింకీ అండ్ గోపి. ఇంకా వాళ్ళిద్దరు కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట రూప. ఇంక ఇటువైపు విజయాంబిక దీపక్ మాత్రం చాలా కోపంగా చిరాగ్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. పెదనాన్న మీరు ఖచ్చితంగా ఒకరోజు మా ఇంటికి రావాలి పెదనాన్న అని అంటుంది పింకీ. వస్తానమ్మా, తప్పకుండా వస్తాను అని చెప్తారు సూర్యప్రతాప్. ఇంకా అలా వాళ్ళైతే అక్కడి వెళ్ళిపోతుంటే, నాన్న చెప్పాను కదా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని, మీరు నాతో బయలుదేరండి అని ఇంకా అలా సూర్యప్రతాప్ని తీసుకొని బయలుదేరుతుందనమాట రూప. ఇంకా సూర్యప్రతాప్ రూపతో పాటు బయటికి వెళ్తూ ఉంటారు. చూడు దీపక్, ఇదే మనకి మంచి సమయం, ఇప్పుడే ఆ మందారాన్ని చంపేద్దాం, అప్పుడు మనం కూడా ఈ ఇంట్లో లేనట్టు క్రియేట్ చేద్దాం, మనం చేయాల్సింది ఇదే దీపక్ అని ఇంకా వెంటనే ఒక పిల్లోని తీసుకువెళ్తూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. మందారం దగ్గరికి అలా ఇంకా పిల్లో పట్టుకొని దీపక్ అండ్ విజయాంబిక కరెక్ట్గా మందారం ఫేస్పై పెడదామనే లోపు ఒక్కసారిగా మందారం కళ్ళు తెరుస్తుంది. ఇంకా షాక్ అయిపోతాడు దీపక్ అండ్ విజయాంబిక. అని గట్టిగా అరిచి ఇంకా దూరంగా వెళ్ళిపోతాడనమాట దీపక్. ఇంకా అలా మందారం అయితే కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. మందారం అని అంటుంది విజయాంబిక. ఇంకా విజయాంబిక అండ్ దీపక్లను చూసి ఒక్కసారిగా మందారం అయితే షాక్ అయిపోతుంది. ఇంకా అలా మందారం అయితే అక్కడి నుండి పరిగెట్టుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. రే దీపక్, తన్ని పట్టుకోరా, తన్ని పట్టుకోకపోతే ఇప్పుడు మనమేమి చేయలేం, ఇంకంతా అయిపోయినట్టే, తన్ని వెంటనే పట్టుకో అని అంటారు. ఇంకా అలా దీపక్ అయితే మందారం వెనకాల పరిగెడుతూ ఉంటాడు. పాపం మందారం కూడా వాళ్ళ నుండి తప్పించుకొని మళ్ళీ బ్రతకాలి అని ఇంకా అలా పరిగెడుతూ ఉంటుంది. కరెక్ట్గా అలా ఇంకా మందారం పరిగెట్టుకుంటూ వెళ్తుంటే అప్పుడే రాజు బైక్ కనబడుతుంది. ఇంకా రాజు ఒక్కసారిగా మందారాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే మందారం అన్నా రాజన్న అని పాపం రాజు దగ్గరికి వస్తుంది. అమ్మా మందారం, నువ్వు స్పృహలోకి వచ్చావా? దీని గురించే, ఈ క్షణం గురించే మేము ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాం.
అన్నా వీళ్ళు వీళ్ళు అని అంటుంది మందారం. ఇంకా ఒక్కసారిగా వాళ్ళ వైపు కోపంగా చూస్తాడు రాజు. ఇంకా అలా చూసి దీపక్ని వెళ్ళి చెంపపై ఒక్కటి కొడతాడనమాట రాజు. ఏయ్, నేనేమి చేయటం లేదు, తను తను తప్పించుకొని పారిపోతుంది అని అంటాడు దీపక్. రేయ్, నీ గురించి నాకు బాగా తెలుసు, ఛీ, నీలాంటి వాడిని ఇలా కాదురా, మందారాన్ని నేను కాపాడతానని చెప్పి ఇంకా మందారాన్ని అలా సూర్యప్రతాప్ దగ్గరికి తీసుకువెళ్తాడు రాజు. సూర్యప్రతాప్ మందారాన్ని చూస్తూ ఉంటారు. అమ్మ మందారం, నువ్వు స్పృహలోకి వచ్చావా అని అంటారు. అవును పెద్దయ్యా, మీతో ఒక విషయం చెప్పాలి పెద్దయ్యా. ఈ దీపక్ దుర్మార్గుడు, తను నన్ను చంపాలనుకున్నాడు. నన్ను చంపి ఆ నిందని రూపమ్మ గారిపై వెయ్యాలి అనుకున్నాడు. కానీ ఈలోపు నేను కొన ప్రాణంతో బయటపడ్డాను. అది మాత్రమే కాదు పెద్దయ్యా, మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. విరూపాక్షమ్మ గారు ఏ తప్పు చేయలేదు. ఎందుకంటే అప్పుడు అక్కడ ఉన్న సాక్షాత్తు పనివాళ్ళు మా నాన్నగారే. ఆయన అన్ని నిజాలు తెలిసే ఉంటాడు అని చెప్పి ఇంకా అలా మందారం అయితే విరూపాక్ష కూడా చాలా మంచి ఆవిడని, ఈ విజయాంబికానే మొత్తం చేసింది అనేది ఇంకా అలా చెప్తూ ఉంటుంది. మందారం మాటలు విన్న సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే దీపక్ విజయాంబిక, లే తమ్ముడు, తను అబద్ధం చెప్తుంది, ఇదంతా నిజం కాదు తమ్ముడు అని అంటుంది విజయాంబిక. అవును మావయ్య, నేను ఎలాంటి హత్య చేయలేదు అనేసరికి ఇంకా సూర్యప్రతాప్ దీపక్ చెంప పగల కొడతాడు. ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతాడు. ఏంటి ఇది, మళ్ళీ కొత్త నాటకమా? చూడండి, మందారం చెప్తుందంటే అది ఖచ్చితంగా నిజమైతేనే మందారం చెప్తుంది. నన్ను నా భార్యకు దూరం చేశారు, రాజుని రూపకు దూరం చేశారు. ఇన్ని ఇన్ని పాపాలు చేసిన మీరు ఇంకొక్క నిమిషం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, పొండి, శాశ్వతంగా బయటికి పొండి అని ఇంకా దీపక్ అండ్ విజయాంబికని మెడ పట్టుకొని ఇంటి నుండి గెంటేస్తారు సూర్యప్రతాప్. ఇంకా అలా కోపంతో రగిలిపోతూ ఉంటారు విజయాంబిక అండ్ దీపక్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.